నమస్తే అండి. ఉదయం మేడం వచ్చినప్పుడు అసలు లేవలేక, నడవలేక, పడుకోలేక చాలా ఇబ్బందితో మొత్తం నడుము నుంచి కాలు మొత్తం లాగుతూ మన క్లినిక్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత సెట్ చేశాము. అసలు ఎలా వచ్చింది ఆ నొప్పి, సయాటిక్ నొప్పి ఎలా వచ్చింది, మేడం గారు మాటలు విందాం. ఎన్ని రోజుల నుంచి బాధపడుతుంది, ఎక్కడెక్కడ తిరిగింది, ప్లస్ ఎవరు చెప్తే ఇక్కడ రావడం జరిగింది, మేడం గారు మాట్లాడు పట్టుకోమ్మా. నమస్తే అమ్మా, ఏ ఊరమ్మా మీది?
నమ్ మాది కౌకుంట్ల.
చెప్తాను. అసలు ఏమైందమ్మా మీకు నడుము నొప్పి? అసలు ఎట్లా నొప్పి స్టార్ట్ అయ్యి?
నాకు నడుము నొప్పి అంటే పది సంవత్సరాలైంది కింద పడి. ఆ తర్వాత ఇంకా అట్లే మందులు తినుకుంటా తక్కువ అవుతుంది, ఇంకా ఏం కాదులే ఏం కాదులే అని అట్లా అయింది. మళ్ళా మూడేళ్ళ తర్వాత మళ్ళీ నొప్పి తీసుకున్నది.
ఓకే.
మళ్ళీ ఏం కాదులే మందులు తింటున్నా, ఇంజక్షన్ వేయించుకున్నా. మొన్న మూడు రోజుల కింద ఇట్లా బిందె తీస్తున్నా, అట్లే అచానక్ నొప్పి వచ్చి ఆ బిందె వదిలేసిన.
గర్భం పట్టేసింది.
అట్లా ఇంకా బాధతో ఉంటే ఒక ఆయన మా ఊరు ఆయన అంతే బాధ, ఇంకా అస్సలు లేవలేదు, చేయలేదు, ఏమీ పడలేదు.
అంటే ఆ మూడు రోజుల నుంచి అంతే బాధ. మూడు రోజుల నుంచి అంటే ఎక్కడ ఎక్కడ టాబ్లెట్లు కానీ మందులు కానీ ఏం వాడలేదా? ఎందుకు వాడలేదు?
వా అంటే ఇంజక్షన్ వేయించుకున్నా మొన్న రాత్రి, కానీ అస్సలు ఇంత కూడా తగ్గలేదు తగ్గలేదు ఏమీ తగ్గలేదు.
ఎందుకు వాడలేదు? తగ్గలేదు అసలు, ఏ షేపు తగ్గలేదు.
అట్లే పడిపోయి ఇంకా అట్లే ఒక ఆయన ఉండి ఆడికొమ్మ ఆడ బాగా అవుతుంది, ఒక్కసారి పోయినావంటే నీకే అర్థమైపోతుంది అని అన్నాడు. అట్లానే పొద్దుగాల లేచి సార్ వచ్చిన, నిజం చెప్పాలంటే పొద్దుగాల నాకు కూర్చునే లేకుంటే నొప్పి చాలా లేవాలంటే.
కూర్చోండి ఒకసారి, కూర్చోండి.
ఇప్పుడు ఆరాంగా కూర్చుని
రైట్, కింద కూడా కూర్చోండి, కింద కింద కూడా కూర్చోండి. ఓకే, అక్కడ కూర్చుంటే
లేదు సార్, ఇప్పుడు చూడు నాకే నవ్వు వస్తుంది.
అయ్యో, లేదు అసలు అసలు లేదన్నమాట.
ఇదిగో ఆహా
అట్లా లేనే లేదనమాట.
లేదు, చాలా అంటే చాలా ఇట్లా కూర్చోవాలన్నా ఇట్లా ఇప్పుడు మేలు.
అంటే మూడు రోజుల నుంచి ఇబ్బంది ఇంకా. ఇప్పుడు మేలే, ఇదివరకు గురించి చెప్పట్లా, ఇది ఇదివరకు ఇదివరకు గురించి అడుగుతున్నా నేను.
అవి ఇప్పుడు అంత లోపట్ల అయితే చాలా ఇబ్బంది నిజం చెప్ప.
కూర్చోనికి ఇబ్బంది, లేనికి ఇబ్బంది,
లేవనీకే, స్నానం చేయనికే కానీ అన్నిటికీ ఇబ్బందే చాలా అంటే చాలా.
అన్నిటికీ ఇబ్బంది ఇబ్బంది.
ఇప్పుడు అంతా నవ్వు కూడా వస్తుంది, ఏడుపు నవ్వు వచ్చింది.
ఏడుపు ఏడుపు ఆనంద బాష్పాలు వస్తున్నాయి ఇంకా, అంత ఘోరంగా బాధపడ్డావు అనమాట.
నిజంగా ఇంకా మా పక్కల ఆమె కూడా ఉంది, ఆమెను కూడా తీసుకొస్తా ఇడికి.
తీసుకురా తీసుకురా ఏడిపించి పడేసాన్ని. రైట్ రైట్, ఓకే అమ్మా.
సరే సరే.
చూశారు కదా, అస్సలు లేవలేని పరిస్థితుల్లో ఇక్కడికి రావడం జరిగింది అమ్మ. వచ్చినాక సెట్ చేసి మళ్ళీ బయటకు పంపించి మళ్ళీ తీసుకొని మళ్ళీ సెట్ చేయడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. సయాటికా అంటే మొత్తం ఇట్లా కళ అవుతుందా మొత్తం ఇట్లా ఈ నుంచి ఇట్లా
చాలా నొప్పి అస్సలు ఏమి ఇట్లా లేవలేకపోతుండే కాలు, ఇది పాదం వరకు. ఇప్పుడు కొంచెం రిలీజ్ అయింది.
రిలీఫ్ వచ్చిందా?
ఓకే, చూసారు కదా, ఇంతగానో ఉన్నటువంటి నొప్పి ఇంత ఇంత చిటికలో తగ్గిపోతుంది. నేను అదే చెప్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా. చాలా మంది ఆపరేషన్ పడుతుంది ఖచ్చితంగా అనుకునే వాళ్ళు డాక్టర్ గారి దగ్గర ఎంఆర్ఐ, డాక్టర్ గారు చెప్పినటువంటి ప్రిస్క్రిప్షను మీకు ఖచ్చితంగా నీడు, ఖచ్చితంగా మీకు సర్జరీ నీడ్ అని చెప్పిన వాళ్ళ తెలిసిన వారికి సెట్టింగ్ తర్వాత సెట్టింగ్ తర్వాతనే ఫీజు తీసుకుంటా, ముందైతే తీసుకోను. అది కూడా మీకు నచ్చితేనే ఫీజు ఇచ్చిపోండి. నేను డైరెక్ట్ ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా. ఓకే, thank you అండి. ఈ వీడియో అంతా షేర్ చేయండి. ముఖ్యంగా ఖచ్చితంగా మన పేజ్కి వెళ్ళి ఫాలో అవ్వండి. Thank you so much అమ్మా. Thank you అమ్మా.
ఆ.
ఓకే.